Hello friends, welcome back to our channel. Bharatiya car మార్కెట్లో SUV కార్లకు డిమాండ్ భారీగానే ఉంది. దూర ప్రయాణాల్లో ఎక్కువ సౌకర్యవంతంగా ఉంటాయి. అందుకే ఇతర సెడాన్ కార్ల అమ్మకాలు పడిపోతున్నాయి. ఈ క్రమంలో ఎంపీవీ కార్లు మాత్రం వీటికి గట్టి పోటీ ఇస్తున్నాయి. ఎందుకంటే SUV కార్లకు ఉండే సౌకర్యాలకు తోడు అదనంగా సీటింగ్ ఉంటుంది. 7, 8 సీటర్స్ ఉండటంతో పాటు లాంగ్ డ్రైవింగ్ కంఫర్ట్ బాగుంటుంది. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చాలా మంది 7 సీటర్ కార్ల కోసం చూస్తూ ఉంటారు. అయితే ఇప్పుడు కొత్తగా 8 సీటర్ కార్లు ఆ మార్కెట్లోకి వచ్చేసాయి. వీటి ధర 14 లక్షల నుంచి ప్రారంభమవుతుంది. ఈ 8 సీటర్ కార్లలో మహీంద్రా నుంచి టొయోటా వరకు ఉన్నాయి. మారుతి ఇన్పిటో, మారుతి సుజుకి నుంచి కొత్తగా లాంచ్ అయిన కార్ ఇది. ఇందులో 7 సీటర్, 8 సీటర్ రెండు ఆప్షన్స్ ఉన్నాయి. ఇది కాస్త హై ఎండ్ కారు. ఇందులో 8 సీటర్ ఆప్షన్ కారు ధర 25.35 లక్షలు ఎక్స్ షోరూమ్గా ఉంది. ఇందులో 2.0 లీటర్ పెట్రోల్ ఇంజిన్ ఉంటుంది. ఇది 173 PS power generate చేస్తుంది. ఇందులో మాన్యువల్, ఆటోమేటిక్ రెండు ఉన్నాయి. మహీంద్రా మరాజో. మహీంద్రా కంపెనీకు చెందిన ఈ 8 సీటర్ కారు చాలా చౌకైంది. 8 సీటర్ కార్ల జాబితాలో అత్యంత తక్కువ ధర ఇదే. ఇందులో ఫీచర్లు కూడా చాలా ఉన్నాయి. ఈ కారు ధర 14.40 లక్షలు ఎక్స్ షోరూమ్గా ఉంది. ఇందులో 1.5 litre diesel engine, 6 speed manual gear box అమర్చారు. టయోటా ఇన్నోవా క్రిస్టా. టయోటా ఇన్నోవా ఏళ్ల తరబడి మన్నిక పొందిన ఎంపీవీ కారు. ఇందులో కూడా 7 సీటర్, 8 సీటర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఇందులో 8 సీటర్ ఆప్షన్ కారు ధర 19.99 లక్షల రూపాయలుగా ఉంది. ఇందులో 2.4 లీటర్ డీజిల్ ఉంది. టయోటా ఇన్నోవా హైక్రాస్. టయోటా నుంచి అత్యధికంగా విక్రయమవుతున్న రెండవ ఎంపీవీ కార్ ఇది. ఇందులో కూడా 7 సీటర్, 8 సీటర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఇందులో 8 సీటర్ కారు ధర 19.82 లక్షలుగా ఉంది. ఇందులో 2.0 లీటర్ పెట్రోల్ ఇంజిన్ ఉంది. ఇది 173 PS generate చేస్తుంది. ఇందులో కూడా మాన్యువల్, ఆటోమేటిక్ రెండు ఆప్షన్స్ ఉన్నాయి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ కార్లు మీకు నచ్చినట్టయితే మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.